బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావు నాలుగు గంటలుగా గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు. ఆయన ఈ ఉదయం ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఆపై గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ కు తరలించారు. హరీష్ రావుతో పాటు మరికొందరు బీఆర్ఎస్ నేతలు కూడా పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు. హరీష్ రావు ఇతర నేతలకు మద్దతుగా బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద సంఖ్యలో గచ్చిబౌలి పీఎస్ కు చేరుకుంటున్నారు. పోలీసుల విధులకు ఆటంకం కలిగించారనే ఆరోపణలపై ఈ ఉదయం ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగానే హరీష్ రావును కూడా అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, ప్రస్తుతం అప్డేట్స్ ఏంటి?
Varalakshmi, good afternoon. Harish రావును ఈ రోజు ఉదయం పాడి కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర హరీష్ రావును పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. ప్రస్తుతానికి హరీష్ రావు గచ్చిబౌలి పిఎస్ లోనే ఉన్నారు. అటు బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ లో పాడి కౌశిక్ రెడ్డి ఉన్నారు. సో ఏదైతే పాడి కౌశిక్ రెడ్డి నిన్న తన ఫోన్ ట్యాప్ అవుతోంది, తన సమాచారం మొత్తం కూడా అధికార పక్షంలో ఉన్నటువంటి నాయకులకు, ప్రభుత్వానికి తెలుస్తోంది, ప్రభుత్వం తన పైన నిఘా పెట్టిందన్నటువంటి ఉద్దేశంతో తను పిఎస్కి వెళ్ళి కంప్లైంట్ చేయడానికి ఆయన వెళ్ళారు. సో వెళ్ళేటువంటి కంటే ముందే ఏసీపీ పర్మిషన్ తీసుకున్నారు, అపాయింట్మెంట్ తీసుకొని తీసుకున్న తర్వాతే ఆయన పిఎస్కి వెళ్ళడం జరిగింది. అక్కడ సిఐ కూడా లేనటువంటి పరిస్థితి. సో సిఐ వెళ్ళిపోతా అంటున్నారు. సో వెళ్ళిపోతున్నటువంటి క్రమంలో ఆయన కొంత గట్టిగా క్వశ్చన్ చేయడం జరిగింది, అక్కడ కొంత వాగ్వాదం చేయడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో అక్కడ పోలీసు విధులకు భంగం కలిగించారంటూ కూడా పాడి కౌశిక్ రెడ్డి పైన కేసు నమోదు చేయడం జరిగింది, ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. సో ఈ రోజు ఉదయం పాడి కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేస్తున్నటువంటి క్రమంలో హరీష్ రావు అడ్డుకోవడానికి వెళ్ళడం జరిగింది. వెళ్తున్నటువంటి క్రమంలో హరీష్ రావును కూడా అక్కడ పోలీసులు పాడి కౌశిక్ రెడ్డి ఇంటి ముందు అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకుని ఆయన అక్కడి నుంచి గచ్చిబౌలి పిఎస్ కు తరలించారు. సో ఇట్లా నేపథ్యంలో ఒకవైపు కౌశిక్ రెడ్డికి ఇంకా అంటే కౌశిక్ రెడ్డిని రిమాండ్ తరలిస్తారా, ఏం జరగబోతోంది అరెస్ట్ తర్వాత అన్నది ఒక ఉత్కంఠ అట్లా కొనసాగుతుంటే, మరోవైపు హరీష్ రావు పరిస్థితి ఏంటి? ఇప్పటికి నాలుగు గంటలుగా హరీష్ రావు పోలీస్ స్టేషన్ లోనే ఉన్నారు. హరీష్ రావుని అటు అంటే ప్రొడ్యూస్ చేస్తారా, రిమాండ్ తీసుకెళ్తారా, లేదంటే స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపిస్తారా ఏంటి అన్నది మాత్రం ఇంకా కొంత ఉత్కంఠ మాత్రం కనిపిస్తోంది. సో ఇంతవరకు కేటీఆర్ పైన ఉన్నటువంటి అటెన్షన్ కాస్త ఒక్కసారిగా హరీష్ రావు వైపు టర్న్ అయింది. గత కొంతకాలంగా రాజకీయాలు మనం చూస్తూనే ఉన్నాం. కేటీఆర్ టార్గెట్ చేస్తూ కేటీఆర్ అరెస్ట్ అవుతారేమో అన్నటువంటి ఊహాగానాల మధ్య తెలంగాణ రాజకీయాలు నడిచాయి. బట్ ఆల్ ఆఫ్ సడన్ గా కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేస్తున్నటువంటి క్రమంలో అటు హరీష్ రావు వెళ్ళడం వెళ్ళినటువంటి నేపథ్యం, మళ్ళీ హరీష్ రావు పైన ఇప్పటికే చక్రధర్ గౌడ్ కూడా ఒక పిటిషన్ వేయడం జరిగింది. సో హరీష్ రావు వైపు ఏమైనా టర్న్ అవుతుందా అన్నది కూడా ఒక రాజకీయ కోణం కనిపిస్తోంది. సో ఇట్లా నేపథ్యంలో హరీష్ రావును ఈ రోజు ఉదయం పాడి కౌశిక్ రెడ్డి ఇంటి ముందు పోలీసులు అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. సో ప్రస్తుతానికి బీఆర్ఎస్ పార్టీ నాయకులంతా కూడా పోలీస్ స్టేషన్ కు తరలి వెళ్తున్నారు. మరికొద్ది సేపట్లోనే ఇంకొక పది నిమిషాల్లో గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ కు కవిత కూడా చేరుకోబోతున్నారు. ఎమ్మెల్సీ కవిత ఈ మధ్య కాలంలో తన జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత పొలిటికల్ గా కొంత యాక్టివ్ అవుతున్నారు. బట్ ఇప్పుడు కొంత ఉధృతమైనటువంటి రాజకీయ రగడ నడుస్తున్నటువంటి కారణం పరిస్థితుల్లో కవిత కూడా మరి కాసేపట్లోనే పోలీస్ స్టేషన్ దగ్గరకు చేరుకోబోతున్నారు. అయితే అందరూ కూడా నిరంజన్ రెడ్డి కానీ లేదంటే ఇంకా మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు అందరూ కూడా పిఎస్ కు చేరుకుంటున్నారు. హరీష్ రావుకు సంఘీభావం తెలుపుతూ, హరీష్ రావుకు మద్దతు తెలుపుతూ రేవంత్ రెడ్డి డౌన్ డౌన్ అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మొత్తం కూడా ఎక్కడికక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేస్తున్నటువంటి పరిస్థితి. అటు హుజురాబాద్, కమలాపూర్ లో కూడా పాడి కౌశిక్ రెడ్డికి మద్దతుగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మలు కూడా కాలబెడుతున్నారు. సో ఇట్లా నేపథ్యంలో హరీష్ రావు నాలుగు గంటలుగా ఇంకా పోలీస్ స్టేషన్ లోనే ఉన్నారు. నెక్స్ట్ ఏం జరగబోతోంది? సో కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారా లేదంటే స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపిస్తారా అన్నది కూడా ప్రధానంగా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. మరి ముఖ్యంగా ఇప్పటికే హరీష్ రావు తరపున కానీ, I mean to say B R S party తరపున ఉన్నటువంటి అడ్వకేట్స్ కూడా మాట్లాడుతున్నారు. సో హరీష్ రావును అరెస్ట్ చేయడం ఇది ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా ఖండించాల్సినటువంటి విషయమే. లీగల్ గా ఇది చెల్లదు. ఖచ్చితంగా ఇది అంటే కుట్రపూరితంగా పగ తీర్చుకోవడానికి మాత్రమే చేస్తున్నటువంటి అంశం అంటూ కూడా ఇప్పటికీ అడ్వ బీఆర్ఎస్ పార్టీ తరపున్నటువంటి అడ్వకేట్స్ మాట్లాడుతున్నది స్పష్టంగా కనిపిస్తోంది. మరోవైపు హరీష్ రావు అరెస్ట్ అక్రమం, వెంటనే హరీష్ రావు డిమాండ్ చేయాలి, I mean release చేయాలి, లేదంటే తెలంగాణ మొత్తం అగ్నిగుండం చేస్తామంటూ కూడా ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ ఒక సంచలనమైనటువంటి హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. సో ఏం జరగబోతోంది? గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ లోనే ఇప్పటికీ హరీష్ రావు ఉన్నారు. హరీష్ రావుకు మద్దతుగా అక్కడ ఇప్పటికే అందరూ కూడా చేరుకుంటున్నారు. కేంద్ర మంత్రి I mean sorry M L C Kavitha మరి కాసేపట్లోనే చేరుకోబోతున్నారు. మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి కానీ, నిరంజన్ రెడ్డి కానీ అందరూ కూడా అక్కడ చేరుకుంటున్నారు. సో ఇట్లాంటి నేపథ్యంలో ఏం జరగబోతుందన్న ఉత్కంఠ మాత్రం కనిపిస్తోంది. హరీష్ రావుని విడుదల చేస్తారా లేదంటే హరీష్ రావును రిమాండ్కి తీసుకెళ్తారా, కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తారా ఏంటి అన్నది మాత్రం ఇంకా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. కొంత టెన్షన్ వాతావరణం మాత్రం కనిపిస్తోంది. సో కౌశిక్ రెడ్డి విషయంలో మాత్రం అరెస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది. సో అరెస్ట్ కౌశిక్ రెడ్డి విషయంలో ఇప్పటికే కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా కౌశిక్ రెడ్డి పైన B N S fifty seven, one twenty six two, one thirty two, two twenty four, triple three, నాలుగు వందల యాభై ఒకటి మూడు, one ninety nine one two R by W one ninety R by W three by five సెక్షన్ల కింద కేసులు నమోదు చేయడం జరిగింది. అంటే పోలీసు విధులకు ఆటంకం కలిగించారు అన్నది మాత్రం ఒక ఇది చాలా ఇంపార్టెంట్ కేసు అని చెప్పాలి. ఒక రకంగా చెప్పాలంటే నాన్ బెయిలబుల్ కూడా దీంట్లో యాడ్ అయి ఉంటా ఉంటుంది. బట్ ఇట్లా నేపథ్యంలో హరీష్ కౌశిక్ రెడ్డిని నెక్స్ట్ కోర్టులో ప్రొడ్యూస్ చేసి రిమాండ్కి తీసుకెళ్తారా అన్నది మాత్రం ఒక కన్ఫ్యూజన్ వాతావరణం కనిపిస్తోంది. మరోవైపు హరీష్ రావును అరెస్ట్ చేయడమే ఇప్పుడు రాష్ట్రంలో సంచలనంగా మారింది. హరీష్ రావుకు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ నాయకులంతా కూడా అడుగులు వేస్తున్నారు. అన్ని జిల్లాల నుంచి కూడా హైదరాబాద్ కు ప్రయాణం అవుతున్నారు మాజీ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం మొత్తం కూడా ఇప్పటికే అదే గచ్చిబౌలి పిఎస్ కు చేరుకుంటున్నారు. హరీష్ రావును పోలీస్ స్టేషన్ కు తరలించడం పట్ల ఎక్కడికక్కడ భగ్గు అంటున్నారు. రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మను కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మొత్తం కూడా ఎక్కడికక్కడ తగలబెడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపు గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ ప్రాంగణం మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులతోటి నిండిపోయింది. రేవంత్ రెడ్డి డౌన్ డౌన్ అంటూ కూడా ప్రభుత్వాన్ని నినది ప్రభుత్వాన్ని నిందిస్తూ వాళ్ళు డిమాండ్ నినాదాలు చేస్తున్నారు. ఖచ్చితంగా హరీష్ రావును వెంటనే రిలీజ్ చేయాలి, హరీష్ రావును వెంటనే బయటికి తీసుకురావాలంటూ కూడా పోలీస్ స్టేషన్ ముందు వాళ్ళు నిరసనలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అయితే ఇట్లా నేపథ్యంలో హరీష్ రావుతో పాటు ఇంకా చాలా మందిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వాన్ని. వీళ్ళందరినీ కూడా ఒక పోలీస్ స్టేషన్ కాకుండా సిటీలోని నలుమూలలుగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లకు తరలిస్తున్నారు. ఇప్పటికే మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి కూడా పోలీస్ స్టేషన్ కు చేరుకున్నారు. గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ కి పోలీస్ స్టేషన్ లో పోలీసులు అడ్డుకుంటా అడ్డుకుంటున్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని. సో అడ్డుకుంటున్నటువంటి క్రమంలో వాళ్ళ పైన ఇప్పటికే అంటే వీళ్ళు ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తుంది, స్పష్టంగా కనిపిస్తోంది. అటు సంగారెడ్డి జిల్లాలో కూడా రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేస్తున్నారు. అక్రమంగా అరెస్ట్ చేశారు హరీష్ రావును, వెంటనే హరీష్ రావును విడుదల చేయాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ఓవరాల్ గా తెలంగాణ రాష్ట్రంలో మొత్తం బీఆర్ఎస్ పార్టీ ఒక్కసారిగా యాక్టివ్ అయిపోయింది హరీష్ రావు అరెస్ట్ అరెస్ట్ తోటి. సో నెక్స్ట్ ఏం జరగబోతోంది? నాలుగు గంటల వరకు మాత్రం వెయిట్ చూడాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ నాలుగు గంటల తర్వాత ఏం జరగబోతోంది? సో ఫోర్ ఓ క్లాక్ మాత్రం ప్రస్తుతానికి ఒక డెడ్ లైన్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఆ తర్వాత కోర్టుకు తీసుకెళ్తారంటే స్టేషన్ బెయిల్ ఇచ్చి హరీష్ రావును విడుదల చేస్తారా, ఇవన్నీ అంశాలని. సో ప్రస్తుతానికి మాత్రం కొంత వాతావరణం మాత్రం వేడెక్కింది, పొలిటికల్ వాతావరణం వేడెక్కింది. ఇట్లా నేపథ్యంలో ఈ రోజు ఉదయం కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఒక యాప్ని ఏదైతే విడుదల చేయడం జరిగిందో, సో యాప్ విడుదల చేసినటువంటి క్రమంలో రేవంత్ రెడ్డి చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. కేవలం అంటే వీళ్ళు ప్రభుత్వాన్ని డిస్టర్బ్ చేయడానికి మాత్రమే హరీష్ రావు ఇటు కేటీఆర్ ఇద్దరు కూడా ప్రభుత్వాన్ని డిస్టర్బ్ చేద్దామని చూస్తున్నారు. వాళ్ళ దగ్గర అధికారం లేకపోయేసరికి అధికారాన్ని ఎట్లాగైనా చెడగొట్టాలన్నటువంటి ఉద్దేశంతో కుట్రపూరితంగా చేస్తున్నారు. సంక్షేమాన్ని, అభివృద్ధిని ఈ రెండింటిని రెండు కళ్లతో రెండు కాళ్ల మీద మేము తీసుకెళ్తుంటే కావాలని ఓర్చుకోలేక వాళ్ళు ఇట్లాంటి కుట్రలకు తెరప తెరదీస్తున్నారంటూ కూడా ఈ రోజు ఉదయం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. ఏది ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇండ్లు పంపిణీ చేసేటువంటి క్రమంలో పేదల్ని ఎట్లా గుర్తించాలి ఇవన్నీ చెప్తున్నటువంటి క్రమంలో యాప్ను విడుదల చేస్తున్నటువంటి క్రమంలో అయితే ఇటు ముఖ్యమంత్రి చెప్పినటువంటి క్రమంలోనే అప్పటికే హరీష్ రావును అరెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ కంటే ముందే హరీష్ రావును పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకున్న తర్వాత ముఖ్యమంత్రి చేసినటువంటి కామెంట్స్, సో వీళ్ళు కేసీఆర్ కావాలని ఫామ్ హౌస్ లో ఉండి హరీష్ రావును పాడి కౌశిక్ I mean KTR ను ఇద్దరును కూడా ముందు పెట్టి కేసీఆర్ ఆడిస్తున్నటువంటి ఆట. సో ప్రతిపక్షంగా గతంలో చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఎట్లా అయితే ఒకరినొకరు సూచనప్రాయంగా ఉండేదో అట్లాంటి వ్యవస్థ, అట్లాంటి రాజకీయ పరిణామం ఇప్పుడు తెలంగాణలో లేదు. ఏదో భారతదేశం పాకిస్తాన్ లాగా రాజకీయాలు మారిపోయాయి. చైనా బార్డర్లో మన సైనికులు వాళ్ళ సైనికులు కలిస్తే ఎదురెదురు పడి కొట్లాడుకున్నట్టు అట్లాంటి పరిస్థితి తెలంగాణలో కనిపిస్తోంది. ఇట్లాంటి రాజకీయాలు భావ్యం కాదు అంటూ కూడా రేవంత్ రెడ్డి ఈ రోజు ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. అయితే సూచనప్రాయంగా మీరు రండి అని ముఖ్యమంత్రి పిలుస్తుంటే బట్ ప్రతిపక్షాలు మాత్రం వీళ్ళు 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 అంటే వీళ్ళు అడిగేది అఫ్ కోర్స్ వీళ్ళు వీళ్ళు అనే మాట ఏంటంటే ప్రశ్నించే గొంతులను అణగదొక్కుతున్నారు. మీరు ఇస్తా అన్నటువంటి హామీలు వంద రోజుల్లో అమలు చేస్తారన్నటువంటి గ్యారంటీల పైన మేము క్వశ్చన్ చేస్తున్నాం, వాటిని క్వశ్చన్ చేస్తే మమ్మల్ని అరెస్ట్ చేస్తారా? మేము ప్రజల పక్షంగా ఉన్నాం, ప్రజలకు రావాల్సినటువంటి మీరు ఇచ్చినటువంటి హామీల పైన మేము కొట్లాడుతూ ఉంటే ఈరోజు మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు అంటూ హరీష్ రావు మాట్లాడుతున్నటువంటి అంశం. ఇప్పటికే హరీష్ రావు దీనికి సంబంధించి ట్వీట్ కూడా చేయడం జరిగింది. ఇది ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఒక రాక్షస పాలన చేస్తున్నారంటూ కూడా హరీష్ రావు ఒక సంచలనమైనటువంటి ట్వీట్ కూడా చేశారు ఈరోజు ఉదయమే. సో దానికి సంబంధించి కూడా అంటే ఏది హరి కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేసినటువంటి క్రమంలో హరీష్ రావు చేసినటువంటి ట్వీట్, తన అరెస్ట్ పైన ఒక సంచలనమైనటువంటి ట్వీట్ ను కూడా హరీష్ రావు విడుదల చేయడం జరిగింది. ఇది ఇందిరమ్మ రాజ్యమా లేదంటే రాక్షస ఎమర్జెన్సీ పాలన, ఇట్లాంటి రాక్షస పాలన నడుస్తోంది తెలంగాణలో అంటూ కూడా తన ట్వీట్ సారాంశాన్ని చెప్పడం జరిగింది. ఫోన్ ట్యాపింగ్ చేశారంటూ ఫిర్యాదు చేయడానికి పోలీస్ స్టేషన్ కి కౌశిక్ రెడ్డి వెళ్తే ఆయన పైనే ఉల్టా కేసు బనాయించడం ఎంతవరకు భావ్యం అన్నది ప్రధానంగా హరీష్ రావు చేసినటువంటి క్వశ్చన్. సో ఇది ఖచ్చితంగా ఎమర్జెన్సీ పాలన నడిపిస్తోంది, ప్రజాపాలన అంటూ ప్రతిపక్షాలని గొంతు తొక్కేటువంటి పాలన చేస్తోంది ప్రభుత్వం అంటూ కూడా హరీష్ రావు తన ట్వీట్ లో చెప్పడం జరిగింది. అడిగితే ప్రశ్నిస్తే కేసులు పెడుతూ ఉల్టా మాపైనే, అంటే మేము కేసు పెట్టడానికి వస్తే మాపైనే ఉల్టా కేసులు బనాయించి ఇంటికి వచ్చి హౌస్ అరెస్ట్ చేస్తారు, అదుపులోకి తీసుకుంటారు. సో సానుభూతి తెలపడానికి, కొంత సంఘీభావం తెలపడానికి కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్తే ఆయన కూడా పోలీసులు అరెస్ట్ చేయడం ఇక్కడ ఎంతవరకు సమంజసం అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం మాట్లాడుతున్నటువంటి అంశం. సో ఈ రోజు ఉదయం నుంచి కూడా పోలీసుల అదుపులోనే హరీష్ రావు ఉన్నారు. మరి కాసేపట్లోనే కవిత కూడా police station, Gachibowli police station కు చేరుకోబోతున్నారు. సో నాలుగు గంటల వరకు చూడాలి ఏం జరగబోతోంది. హరీష్ రావును విడుదల చేస్తారా లేదంటే హరీష్ రావును అదుపులోకి తీసుకుని కోర్టులో ప్రొడ్యూస్ చేసి రిమాండ్ కు తరలిస్తారా అన్నది ఒక కన్ఫ్యూజన్ మాత్రం ప్రస్తుతానికి కొనసాగుతోంది. Varalakshmi.
Right Srikanth, thank you. B R S నేత మాజీ మంత్రి హరీష్ రావు నాలుగు గంటలుగా గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు. ఆయన్ను ఈ ఉదయం ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఆపై గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ కు తరలించారు. హరీష్ రావుతో పాటు మరికొందరు బీఆర్ఎస్ నేతలు కూడా పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు. హరీష్ రావు ఇతర నేతలకు మద్దతుగా బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద సంఖ్యలో గచ్చిబౌలి పీఎస్ కు చేరుకుంటున్నారు. పోలీసులు విధులకు ఆటంకం కలిగించారనే ఆరోపణలపై ఈ ఉదయం ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేశారు పోలీసులు. ఈ సందర్భంగానే హరీష్ రావును అదుపులోకి తీసుకున్నారు.